నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ గోరుచిక్కుడు ఫ్రైని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసమని ఇక్కడ నేను హాఫ్ కేజీ గోరుచిక్కుడుని చిన్నగా కట్ చేసుకున్నానండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఒక ఆనియన్ని స్లైసెస్గా చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గోరుచిక్కుడు ఫ్రై కని కొంచెం పొడిని తయారు చేసుకోవాలండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని పొట్టి తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే 4-5 ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ పొడి కోసం అని ఇక్కడ 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెము కొబ్బరిని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, కొబ్బరి, అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసి ఇది ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ను కూడా యాడ్ చేసి ఇది ఫైన్గా పేస్ట్ పౌడర్ చేసి పెట్టుకోండి. ఈ పౌడర్ని మనము రెడీ చేసి పెట్టుకుంటే ఈ కర్రీ అనేది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇది స్టోరేజ్ కూడా ఉంటుందండి, మనం ఎప్పుడు కావాలంటే ఎప్పుడు చేసుకోవచ్చు. ఇది బీన్స్ లేక కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుని కుక్కర్లోకి యాడ్ చేసి ఇందులోకే కొంచెం పసుపు, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక చిన్న కప్పు వాటర్ని యాడ్ చేసి ఇది ఒక విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకండి, వేస్ట్ వాటర్ అనేది అవుతుంది. కొన్ని ఉన్నాయనుకోండి మనం కర్రీలోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోరుచిక్కుడు అనేది బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసి ఇందులోకి 2 స్పూన్స్ ఆయిల్, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, కొంచెము కరివేపాకు, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ 1 by 1 వేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయ్యాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడును కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని వాటర్ ఉంటాయండి, అవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ ఫ్రై అనేది చపాతీలేకి, రైస్లేకి బాగుంటుందండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉంటే గోరుచిక్కుడు ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. Thank you for watching.